Hi all, welcome back to my channel. నేనైతే ఈరోజు చిన్న కుక్కర్‌లో చేసేద్దాం అనుకుంటున్నానండి సొరకాయ పులుసు. సో, ఫ అయితే కుక్కర్ పెట్టేసాను. ఆయిల్ పోసాను. ఒక రెండు స్పూన్స్ అనుకోండి ఆర్ మూడు స్పూన్స్ పెద్దవి. ఓకే. అండ్ then అందుట్లో పోపులన్నీ వేసేసి, ఆహ్, కరివేపాకు వేసేసి, onion and green chilli. Chillies మాత్రం చూసుకొని వేసుకోండి. కారం అయితే ఎక్కువగా ఉంటుంది సొరకాయ కదా! సో, వేసేసుకోవాలి. అండ్ రెండు టమాటోస్ తీసుకుని స్ట్రెయిట్‌గా కట్ చేసుకోవాలి. క్యూబ్స్‌గా కాదు. అలా అని రూల్ ఏం లేదు అనుకోవచ్చు. ఏమన్నా రూలా అని. అట్లా ఏం రూల్ కాదు. బట్ ఇట్లా అలవాటు అంతే. అండ్ ఇవైతే పెద్ద పెద్ద క్యూబ్స్‌గా కట్ చేసుకున్నాను సొరకాయ పు ముక్కలు. అండ్ వాటర్‌లో పెట్టుకున్నాను కొంచెం అవి ఫ్రెష్‌గానే ఉంటాయని. ఆహ్, ఆనియన్ అండ్ టమాటో కొంచెం మగ్గినాక ఈ సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. అండ్ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైమ్ వాచ్ చేస్తున్నట్లయితే please do like and subscribe. ఆహ్, జనరల్లీ పులుసు కూరలు అంటే అంత తొందరగా కుదరవు. నాకు వచ్చేవి కాదు. చాలా ట్రై చేసేదాన్ని. అలా స్లో స్లోగా వచ్చింది. అండ్ చింతపండు నానబెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ నిమ్మకాయలో హాఫ్ అనుకోండి. ఓకే. అండ్ ఉప్పు తగినంత వేసుకోండి. నేను సైంధవ లవణం వాడుతున్నాను. అండ్ పసుపు. అంతే. అవి వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఆహ్, తర్వాత పులుసు చింతపండు పులుపు పిండేసుకోవాలి. పులుపు కూడా చెప్తున్నాను. మనము పులుపు ఎంత తినగలమో ఏంటో దాన్ని బట్టి. బేసిక్‌గా నా అంటే నా దృష్టిలో టేస్ట్ అనేది మనం తినే మన టేస్ట్ బడ్స్‌కి అలవాటైన బట్టి మనం టేస్ట్ చూస్తాము. కొంతమంది ఉప్పు ఎక్కువంటారు, కారం ఎక్కువంటారు, కారం తక్కువంటారు. So, it's all depends upon మన కుకింగ్ స్టైల్, మన తి రోజు తినే ఫుడ్ స్టైలు. సో, అందుకని నా కొలతలైతే చెప్పట్లేదు. మీకు తగినంత వేసేసుకోండి అంతే. ఓకే. అండ్ కుక్కర్ పెట్టేసి విజిల్స్ మూడు విజిల్స్ రానిచ్చాను. అండ్ ఒక పక్క రైస్ పెట్టేసాను. అండ్ ముద్దపప్పు సొరకాయ పులుసులోకి ముద్దపప్పే కదా! Super combination. So, ముద్దపప్పుకి పప్పు పెట్టేసాను. అంతే అయిపోయింది. ఈలోపు సొరకాయ పులుసుకి ఆహ్, కుక్కర్ మూత అయితే వచ్చేసింది. స్వీట్ కింద నేను బెల్లమైనా వేసుకోవచ్చు, లేకపోతే మనము పంచదార అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒక రెండు మినిట్స్ బ కుక్ చేసుకోవాలి. అంతే. అండ్ సొరకాయ పులుసులోకి నెయ్యి వేసాను. అండ్ మోర్ ఓవర్ ఇవి లేకుండా మీలైతే కంప్లీట్ అవ్వదు. అప్పడాలు, వడియాలు మీరు ఇట్లాగే ట్రై చేస్తారా చెప్పండి?